ఏపీ రాజకీయాలు ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ చుట్టూ తిరుగుతున్నాయి. దీనిలో భాగంగా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. గూగుల్ డేటా సెంటర్ పేరుతో చంద్రబాబు సొంత డబ్బా కొట్టుకుంటున్నటువంటిది ఇది సరైనటువంటిది కాదు. గూగుల్తో ఒప్పందం ఎనభై ఏడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితో డేటా సెంటర్ నెలకొల్పుతున్నటువంటి అదాని పేరును కూడా ప్రస్తావించకపోవడం అన్యాయం, ఇది సంకుచిత్వము అని ఆయన అన్నారు. అదానితో గతంలో తాము చేసుకున్న ఒప్పందమే ఇప్పుడు ఏర్పాటు అవుతున్నటువంటి గూగుల్ డేటా సెంటర్ అని అన్నారు. ఇందుకు సంబంధించి జగన్ ఆధారాలు కూడా చూపిస్తున్నారు. మరి డేటా సెంటర్ను అదానీ సంస్థే నిర్మిస్తుంది. ఆ సంస్థకు మూడు చోట్ల భూమిని అప్పగించాలని ఈ నెల నాలుగున గూగుల్ ప్రతినిధి అలెగ్జాండర్ స్మిత్ రాష్ట్ర IT శాఖ కార్యదర్శికి భాస్కర్కు రాసినటువంటి లేఖను కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీడియాతో మీడియాకు చూపించారు. రెండు వేల ఇరవై నవంబర్లోనే మూడు వందల మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు అదానీతో ఒప్పందం కుదిరింది. జ అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినదంతా రుజువులతో సహా చెప్పారు. దీనికి కౌంటర్ ఇవ్వడంలో కూటమి ప్రభుత్వ పెద్దలు తలకిందులు అవుతున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ చంద్రబాబు కృషి బ్రాండ్తోనే విశాఖలో డేటా సెంటర్ వస్తుంది అని ఆయన. ఇంకో ట్విస్ట్ ఏంటంటే చెబుతూ జగన్ చెబుతున్న అదానీ డేటా సెంటర్కు గూగుల్ డేటా సెంటర్కు సంబంధం లేదంటూ, మరి రెండు వేరువేరు అంటున్నారు ఆయన. పైగా రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఆధారంగానే రెండు వేల ఇరవై మూడులో వైసీపీ అదా అదానీ కంపెనీతో మూడు వందల మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్కు ఒప్పందం చేసుకున్నది అంటున్నారు. మరి జగన్ ఆ జీవోలు తెప్పించుకొని చదవాలని కూడా అంటున్నారు ఆయన. మరి పయ్యావుల కౌంటరు చాలా పేలవంగా ఉందంటున్నారు. మరి వైవ మరోవైపు గూగుల్ ప్రతినిధి స్మిత్ ప్రభుత్వానికి రాసిన లేఖను జగన్మోహన్ రెడ్డి గారు బయట పెట్టారు. పయ్యావులు ముందు ఆ లేఖను చదవాలని పయ్యావుల కేశవ్ అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నైన్ను ధైర్యం ఉంటే ఆయన కాపీ మీడియాకు ఇవ్వాలి. అందులో అదాని డేటా సెంటర్ ప్రస్తావన ఉంటే ఆ క్రెడిట్ కూడా తమదే అని చెప్పుకోవచ్చు. అయితే రెండు వేల ఇరవై మూడులో శంకుస్థాపన జరిగిన తరువాత ఇప్పటిదాకా ఆ సంస్థ ఎందుకు రాలేదో కూడా చెప్పాలి. ఆ సంస్థను కూడా విడిగా ఎప్పటికీ తీసుకువస్తారో కూడా చెప్పాలి. అలాంటి నిర్మాణాత్మక మాటలు, తీర్మాన తర్కానికి నిలిచేటటువంటి విమర్శలు లేకుండా పసలేని మాటలు మాట్లాడుతూ జగన్ లేవనెత్తినటువంటి అంశాలకు కౌంటర్లు ఇస్తే ప్రభుత్వం పరువు దిగజారిపోతుందని తెలుసుకోవాలి అని అంటున్నారు ప్రజలు. నమస్తే.